మనం చేసేటువంటి ప్రార్థన వ్యర్థంగా పోయిద్దా? పోదు. నిశ్చయముగా దేవుడు జవాబు ఇచ్చి తీరుతాడు. ఈరోజు మనం దేవుని సన్నిధిలో చేస్తున్నటువంటి ప్రార్థన నిశ్చయముగా దేవుడు వింటాడు. హన్నా ప్రార్థన విన్నాడా లేదా? జవాబు ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ప్రార్థన ఎంత శక్తివంతమైందో, ఎన్ని కార్యాలు చేస్తుందో మనకు తెలుసు. స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి తెలుసు? అవును కదా. ప్రార్థన పరలోకపు శక్తిని భూలోకానికి తీసుకువచ్చేది చెప్పండి ప్రార్థన. షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని అగ్నిగుండంలో నుండి తప్పించింది, వర్షాన్ని నుండి పైనుంచి కిందకి రప్పించింది ప్రార్థన. హల్లెలూయా. ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్ని దిగి తీసుకుని వచ్చింది. మనం ఎక్కువగా చేయింది ప్రార్థన. హల్లెలూయా. అంతే కదా. ప్రార్థన ఎంత శక్తివంతమైందో మనకు తెలుసు, ఎన్ని కార్యాలు చేస్తుందో మనకి తెలుసు. కానీ మన జీవితంలో గనక మనందరం గనక ఆలోచించుకుంటే మనం చేసేది చాలా చిన్న చిన్న ప్రార్థనలే. మనం దేవుణ్ణి కలుసుకోవడం తక్కువ. దేవా నీకు స్తోత్రం, నాకు ఆత్రం. ఎలాగా? దేవా నీకు స్తోత్రం, నాకు ఆత్రం, వెళ్తున్నాను ప్రభువా అని చెప్పి వెళ్ళిపోతాం. హల్లెలూయా. కొంతమంది అయితే రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ బైక్ కూడా దిగరు, కనీసం మందిరంలోకి వచ్చి మోకాళ్ళు కూడా వేయరు, కనీసం నిలవబడినా ప్రార్థన చేయరు. బైక్ మీద అలాగ వెళ్తూ వెళ్తూ చేతుతారు, హాయ్ జీసస్. ఏమని? Hi Jesus, bye Jesus. Hallelujah. ఎంత భక్తి వస్తుందంటే చర్చి ముందుకు రాగానే అనుకోవటం, వెళ్ళిపోవటం. అంటే ఎంతంత ప్రార్థనలు, మళ్ళీ సమస్యలతోనే ఉంటారు. నేను చెబుతున్నా, పెద్ద సమస్య ఉంది. ఇప్పుడు పెద్ద రాయి ఉందండి, ఒక పెద్ద రాయి ఉంది. ఆ రాయిని పగలగొట్టాలంటే చిన్న సుత్తి తీసుకుని వెళ్ళి కొడితే పగిలిద్దా? పగిలిద్దా? పగలదు. ఆ రాయిని పగలగొట్టాలంటే ఏం కావాలి? మలాటు కావాలి, పెద్ద మలాటు కావాలి. హల్లెలూయా. అదే చిన్న సుత్తితో నువ్వు కొడితే ఎంత టైం పడుతుంది? చాలా టైం తీసుకునేది. అదే రాతిని కనుక నువ్వు మలాటు తీసుకొని నీ శక్తిని ఉపయోగించి కొడితే, కరెక్ట్గా కొట్టాల్సిన పాయింట్లో కొడితే 2-3 దెబ్బల్లో అది పగిలిపోయింది. హల్లెలూయా. అలాగే దేవుని సన్నిధిలో ఏ విషయంలో నువ్వు ప్రార్థించాలో తెలుసుకొని, ఏ విషయంలో దేవునికి మనవులు చెల్లించాలో తెలుసుకొని, ఏ ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరిస్తాడో తెలుసుకొని నువ్వు గనక చేసేటువంటి ప్రార్థన దేవుని పాదాలు పట్టుకొని చేసావంటే నిశ్చయముగా దేవుడు జవాబిస్తాడు.